11వ అధ్యాయము 4వ వచనాన్ని మనము చూద్దాం. నిన్న మనం వాక్యాన్ని చెప్పుకున్నాం, దానికి రిలేటెడ్ గా దేవుని వాక్యాన్ని మనం చూస్తూ దేవుని స్తుతిద్దాం.
యేసు అది విని,
యేసు అది విని,
ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని,
ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను.
దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినది.
హల్లెలూయా. మొదటి మాటలోనే మనం దేవుని వైపు చూడాలి. ఈ రాత్రి సమయంలో ప్రభువా, నీవు నాతో ఏం మాట్లాడుతున్నావు? పనులు మానుకొని నిద్ర మానుకొని వచ్చాను. ప్రయాసకు తగిన ప్రతిఫలం మనం పొందుకోవాలి. దేవుని సన్నిధికి వచ్చామంటే ఏదో ఒక ఆశతో రావాలి. హల్లెలూయా. ఒక మార్కెట్కి వెళ్ళినా, ఒక షాపింగ్కి వెళ్ళినా ఏదో ఒకటి తెచ్చుకోవాలని వెళుతూ ఉంటాం, ఒక ఆశ కలిగి వెళుతూ ఉంటాం. మరి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఇంకా ఎంత ఆశ కలిగి రావాలి? జీవము గల దేవుడు నిన్ను ప్రేమించి రక్షించి తన కుమార్తెగా కుమారుడుగా స్వీకరించిన దేవుడు నీకు ఏమి కావాలని అడుగుచున్నావో వినడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మరి అడిగావా? వచ్చి మోకరించి ప్రభుతో మాట్లాడావా? తొందర తొందరగా వచ్చావు, మోకరించావు. మరి సమయం అయిపోయింది, ప్రార్థించే సమయం అయిపోయింది, పాటలు అయిపోతున్నాయి, ఆరాధన అయిపోతుంది, ఆత్మకూటం అయిపోతుంది, విజ్ఞాపన ప్రార్థన అయిపోయింది, వాక్యంలోనికి వచ్చేస్తాం. మరి అడిగావా? ఒక్కసారి ఆలోచన చేయండి. వచ్చే వారానికి ఎన్నో అవసరతలు ఉన్నాయి. వారం సంగతి వదిలే, రేపటికి ఎన్నో ఆలోచనలు, ఎన్నో అవసరతలు ఉన్నాయి. నీ మనసంతా కూడా పరిగెడుతుంది ఆలోచనలతో. హల్లెలూయా. రాత్రి వాక్యాన్ని విన్నాం, నా హృదయములో విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ ఏం చేసింది? నా ప్రాణమునకు నెమ్మది. హల్లెలూయా. విచారాలు ఏమవుతున్నాయి? హెచ్చు హెచ్చు అవుతున్నాయి, ఎక్కువ అవుతున్నాయి, తగ్గట్లే. ఇక్కడ కూర్చుని కూడా ఆలోచన చేస్తున్నావు, చెవులైతే వింటున్నాయి కానీ హృదయంలో అనేకమైన ఆలోచనలు. ఏ పరిస్థితుల్లో వచ్చావో దేవునికి నీకు తెలుసు. కానీ ఈ రాత్రి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నా ప్రార్థనకు జవాబిస్తాడు, నా హృదయంలో నెమ్మదిస్తాడని ఒక ఆశ కలిగి మనం వచ్చి ఉంటే ఈ రాత్రి సమయంలో దేవుడు తప్పక మనకు కార్యము చేస్తాడు. దేవునికి స్తోత్రం. చేతులెత్తి అందరూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ రాత్రి సమయంలో ఇక్కడ ఒక విషయాన్ని మనం చూస్తున్నాం. యేసు అది విని, ఒక విషయాన్ని దేవుడు విన్నాడు. హల్లెలూయా. మరి నీ నా విషయాలు దేవుడు వింటున్నాడా? ఎంతమందికి విశ్వాసం ఉంది? మరి అడిగినదెల్లా దేవుడు చెవికి వింటున్నాడా? ఆమేన్. హల్లెలూయా. మన ప్రార్థన వింటున్నాడు దేవుడు. వినే చెవులు ఇచ్చాడు, వినే చెవులు కలిగిన దేవుడు. హల్లెలూయా. మరి మన చెవులు ఏమి వింటున్నాయి మనకు తెలియదు, కానీ మన దేవుడు మన వైపు తన చెవి యొగ్గి మన ప్రార్థన వినటానికి ముఖ్యముగా మనం ఈ రాత్రి చేసే